ఇప్పుడిప్పుడే కృష్ణానదిలో వరద ఉధృతి తగ్గుతా ఉంది. ఈ నేపథ్యంలో శానిటైజేషన్ మీద ప్రభుత్వం దృష్టి పెట్టింది. దీని మీద పురపాలక శాఖ మంత్రి నారాయణ అన్ని శాఖల అధికారులతో కూడాను సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్లాలని చెప్పి వారికి తగిన సలహాలు సూచనలు ఇస్తూ తగిన మ్యాన్ పవర్ కూడా ఇచ్చేందుకోసం ఆయన సిద్ధమయ్యారు. ఎటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తో ఈ శానిటైజేషన్ మీద దృష్టి పెట్టారు, ఎలా ముందుకు వెళ్తారనే విషయాన్ని మంత్రి నారాయణ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుస్తాం. సార్ చెప్పండి, ఇప్పుడు పెద్ద ఎత్తున వరదలు వచ్చి ఎప్పుడెప్పుడే తగ్గుముఖం పడుతూ ఉంది. దీనికి పెద్ద ఎత్తున మ్యాన్ పవర్ అవసరం అవుతుంది. తర్వాత అంటువ్యాధులు కూడా ప్రబలే అవకాశం ఉంటుంది. మరి ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు?
అంటే నీళ్లు ఇప్పుడిప్పుడే తగ్గుతూ ఉన్నాయండి. ఫుడ్ అయితే యాక్చువల్గా మోర్ దెన్ రిక్వైర్ ఇచ్చాం. 8,50,000 మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ 8,50,000, రాత్రి డిన్నర్ కూడా 8,50,000 చేస్తున్నాం. మిల్క్ ఎక్కువ అడుగుతున్నారు. ఇవాళ ఈవినింగ్ నుంచి ఈవినింగ్ 10 lakhs, morning 10 lakhs, ఇవాళ రేపు ఎల్లుండి మార్నింగ్ కూడా ఈవినింగ్ ముఖ్యమంత్రి గారు చెప్పారు. దాని ప్రకారం యాక్చువల్గా ప్లాన్ చేస్తున్నాం. అయితే అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే నీళ్లు తగ్గుతున్నాయి కాబట్టి శానిటేషన్ చాలా ఇంపార్టెంట్. దానికి ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఇమ్మీడియట్గా డిపార్ట్మెంట్ అంతా అలర్ట్ చేసి అందరితో కోఆర్డినేట్ చేసుకుని శానిటేషన్ మీద దృష్టి పెట్టమన్నారు. అందుకని ఎందుకంటే ఇంత వరదలు వచ్చిన తర్వాత అన్ని డ్రైన్స్ ఊడిపోయి ఉంటాయి, రోడ్ల మీదంతా మట్టి ఉంటుంది, బురద ఉంటుంది. అది ఎప్పటికప్పుడు క్లీన్ చేయాలి, వాష్ చేయాలన్నారు. దానికి ఫైర్ డిపార్ట్మెంట్ వాడు సపోర్ట్ కూడా తీసుకుని యాక్చువల్గా వాష్ చేయడానికి యాక్చువల్గా ప్లాన్ ఆఫ్ యాక్షన్ రచించాం. అయితే మ్యాన్ పవర్ కావాలి. ఇప్పుడు ఒక 3,000 మంది వీళ్ళకున్నారు మ్యాన్ పవర్, అది చాలదు. మనకున్న 123 మున్సిపాలిటీలో మున్సిపల్ కమిషనర్స్ అంతా పిలిచి వాళ్ళ దగ్గర ఉన్న మ్యాన్ పవర్లో కొంత 20% ఒక్కొక్కరి దగ్గర నుంచి తీసుకుని వార్డు మనకొచ్చి మొత్తం 32 వార్డులు ఎఫెక్ట్ ఇచ్చింది. ఒక్కొక్క వార్డుకు ఒక కమిషనరు, 149 సచివాలయాలు ఉన్నాయి. ఒక్కొక్క సచివాలయానికి ఒక్కొక్క కమిషనర్ పెట్టి వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ దగ్గర నుంచి కొంత స్టాఫ్ తీసుకుని చేసేటట్టుగా ఆల్రెడీ ప్లాన్ చేశారు మా సెక్రటరీ గారు, డైరెక్టర్ గారు, కమిషనర్ గారు. అయితే ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకు పక్కన యాక్చువల్గా ఖాళీ స్థలాలు ఉంటాయి, దాంట్లో వాటర్ నిలిచిన దాని ద్వారా అంటువ్యాధులు వచ్చేట్టుకుంటాయి. వాటిని కూడా పంపింగ్ చేయమని ముఖ్యమంత్రి గారు చెప్పారు. అందుకని ఒక 500 మోటార్లు కూడా యాక్చువల్గా తెప్పించమని ఆల్రెడీ ఆదేశించారు ఈఎన్సీ గారికి. వారు కూడా ఆ పని మీద ఉన్నారు. సో ఎక్కడెక్కడైతే ఖాళీ స్థలాల నుండి ఎక్కువ వాటర్ ఉందో దాన్ని కూడా పంప్ చేస్తాం. ఈ విధంగా ఒకటే ముఖ్యమంత్రి గారు చెప్పింది, 100 మీటర్లు వెనక్కి వాటర్ వచ్చినా దాన్ని ఇమీడియట్గా క్లీన్ చేయండి, బుడత తీసేయండి, ఫాకింగ్ చేయన్నారు. ఆ విధంగా చేస్తూ ముందుకు పోవడం జరుగుతుంది.
దీనికి సంబంధించి చూస్తే 10,000 మందికి పైగా వర్కర్స్ అవుతారు. మరి ఆ స్థాయి ఎట్లా మరి ఫుల్ఫిల్ చేస్తారు?
అంటే ఇప్పుడు 123 మున్సిపాలిటీస్ ఉన్నాయండి. ఈ 123 మున్సిపాలిటీలో కమిషన్లు వాళ్ళనే యాక్చువల్గా ఎవరికైతే వార్డు ఇచ్చామో, సచివాలయం ఇచ్చామో దానికి సంబంధించిన సిబ్బంది, దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ వాళ్ళని తెచ్చుకోమన్నాం. ఆ విధంగా వాళ్ళు తెచ్చుకుంటూ ఉండాలి.
వైద్య శిబిరాలు ఏమైనా ఏర్పాటు చేయనున్నారా? దీనికి సంబంధించి చూస్తే ఇప్పుడు అంటువ్యాధులతో పాటు చాలా మంది అనారోగ్యాల పాలయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంది.
ఇప్పుడే హెల్త్ మినిస్టర్, హెల్త్ సెక్రటరీతో మాట్లాడానండి. 32 వార్డులలో ఆల్రెడీ యాక్చువల్గా 32 అంబులెన్సులు విత్ టోటల్ ఎక్విప్మెంట్ డాక్టర్లతో పెట్టేశారు ఆల్రెడీ. అన్నింటిలో ప్రతి దాంట్లో నేను వచ్చేటప్పటికి అక్కడికి 15 వార్డులలో యాక్చువల్గా 15 అంబులెన్సులు with full equipment and doctors పెట్టారు. మిగతా వాటిలో కూడా సెక్రటరీ గారు పెట్టేస్తున్నారు. ముందే ముఖ్యమంత్రి గారు దానికి సంబంధించి అలర్ట్ కూడా చేయడం జరిగింది.
ఇది మొత్తానికి శానిటైజేషన్ సమస్య లేకుండా తగిన చర్యలు తీసుకుంటాం అని చెప్పేసి మంత్రి నారాయణ చెప్తా ఉన్నారు. ఎక్కడే కానీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా నీరు తగ్గిన వెంటనే ఎక్కడ నీరు తగ్గితే అక్కడ శుభ్రత అనేది ఖచ్చితంగా పాటించాలి. అంటువ్యాధులు ప్రబలకుండా కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నామని చెప్పేసి మంత్రి నారాయణ చెప్తున్నారు. రేపటి నుంచి ఈ కార్యక్రమాలు కూడా ప్రారంభమవుతాయి. అందుకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుందని ఆయన స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ రాఘవాతో విజయచంద్రన్, విజయవాడ.